మతోన్మాద మోడీ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో అది రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని గత కొన్ని సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నది. అందులో భాగంగానే నిన్న గ్యాస్ ధరల్ని యాభై రూపాయల వరకు పెంచడం అనేటువంటి జరిగింది. అట్లాగా ప్రపంచవ్యాప్తంగా డీజిల్ ధరలు అనేటువంటివి, క్రూడాయిల్ ధరలు అనేటువంటివి ఒక పక్క తగ్గుతుంటే ఈరోజు దేశంలో గ్యాస్ ధరల్ని, డీజిల్ ధరల్ని పెంచటం అనేటువంటిది జరిగింది. ఇది ప్రజా వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరి. ఇది ప్రజల మీద పన్నుల భారం వేయటం అనేటువంటి జరుగుతుంది. ఇప్పటికైనా ఈ వైఖరికి స్వస్తి పలికి పెంచినటువంటి ఒక ధరల్ని తక్షణమే తగ్గించాల్సిందిగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాంటి వైపు ప్రభుత్వం చర్యలు చేపట్టకుండా ఇట్లా ప్రజల పైన పన్నుల భారాన్ని కొనసాగిస్తే మాత్రం ఈ నిరసన కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా ఉద్యమాలతోటి వెనక్కి కొడతామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ.